కాసేపు అయింది.
Hi friends, welcome to my channel. Ramakrishna Reddy bus తోలుతున్నాడు చూడండి, డ్రైవింగ్. ఇప్పుడు సెంటర్ సెంటర్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. అది అట్ట అట్ట అడిగి వద్దంట. ఇప్పుడు సెంటర్కి వెళ్తున్నానండి. నన్ను ఆల్రెడీ చూసాడు ఆ షాప్ దగ్గర, కనపడలేదు. మనం అంత చూసుకుంటూ వస్తున్నావుగా. ఇప్పుడు సెంటర్కి రీచ్ అయ్యే అవకాశం ఉందండి. సెంటర్లో మీకు సంబంధించిన షాపులు చూపిస్తున్న పదండి. ఇప్పుడే బస్సు సెంటర్కి రీచ్ అవుతుంది. కాసేపు రీచ్ అయిన తర్వాత గణపారం వెళ్ళే రూట్ వెళ్ళిద్దండి.
మెయిన్
వీడియో మాత్రం కొంచెం స్పష్టంగా ఉండిద్దండి చూడండి.
రైట్ రైట్ సైడ్ తీసుకొని పోదాం.
రైట్ తీసి ఇంకా రైట్ సైడ్ తీసుకుంటుంది కాసేపట్లో అనేది. చేపల మార్కెట్ కూడా దాటేసిందండి ఆల్రెడీ. సెంటర్ రీచ్ అయ్యామండి. ఎట్టగొట్ట కష్టపడ్డాడు కుర్రోడు, ఎట్ట ఎట్టగొట్ట మరి. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటున్నాడు, గణపారం వెళ్ళే రూట్ తీసుకున్నాడు, రైట్ తీసుకున్నాడు.
రైట్ రైట్కి తీసుకుని.
షాప్ షాపులు చూపిస్తున్నాడు చూడండి. అయ్యే షాపులు అండి. బ్రహ్మేంద్ర బట్టల షాపులు చాలా రకమైన ఉంటాయండి. ఎడమిల్లి ఏమన్నా తీసుకోవచ్చండి అంతే. సెంటర్ కర్లపాలెం గణపారం వెళ్ళే రోడ్డు. ఓకే, మరికొన్ని వీడియోలు మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. బాయ్. ఓకే.